Hi hello friends, good morning. ఏం చేస్తున్నారు అంతా? ఈరోజైతే నేనైతే సండే వీడియో పెడుతున్నానండి. నిన్న పెట్టడం కుదరలేదు. నిన్న వంట వచ్చేసి సండే కదండి, పిల్లలకే హాలిడే. మటన్ అయితే అడిగారు వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ మటన్ అయితే తీసుకొచ్చారు. కర్రీ చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. మటన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి పక్కన పెట్టుకున్నానండి, గమ్మున కుక్ అవ్వద్దని. ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను, అవి అయితే మగ్గుతున్నాయి. అందులోకి పసుపు ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. అలాగే మటన్ వేయగానే ఉప్పు కూడా మటన్ ముక్కలకు పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. చాలామంది ఏంటంటే మటన్ కుక్ అవుదేమో అనుకుంటారు, అలాగే ఏముండదు. ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. మటన్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని దాన్ని కూడా కలిపేసుకుంటున్నానండి. మా పిల్లలైతే చాలా అల్లరి చేస్తున్నారు. సండే కదండి, ఫోన్లో వీడియోస్ పెట్టుకుని ఒకటే డ్యాన్సులు, అల్లరి చాలానే. మొత్తం అన్నీ కూడా ఇల్లంతా పీకి పందిరి వేశారంటారు కదా, అలా అయితే చేశారు. మటన్ అయితే వేసేసాను కదండి, కలుపుకున్నాను బాగా. ఇది వాటర్ అయితే సెపరేట్ అయిపోతుంది కదా, అందులోనే కొద్దిగా కారం అయితే వేసుకుంటాను నేను. కారం వేసుకుని కొద్దిసేపు అయితే అలా ఉంచుకుంటాను, ఎందుకంటే కారం వేయగానే వాటర్ వేసేస్తే పచ్చివాసన వస్తుంది కదండి. అందుకని 2 స్పూన్లు కారం అయితే నేను వేసుకుంటున్నాను, ఎందుకైతే కారంగానే ఉంటుంది, పిల్లలు అంత కారంగా తినలేరు కదండి. అందుకని 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత కుక్కర్ అయితే పెట్టేసుకుంటానండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ వస్తే మటన్ అయితే కుక్ అయిపోతుంది. ఆల్రెడీ సగం అయితే కుక్ అయిపోయింది, ఎందుకంటే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి పక్కన పెట్టాను కదా, అందుకని బాగా కుక్ అయింది. అయితే కుక్కర్ అయితే పెట్టేసుకుంటానండి ఇప్పుడు. చూసారా, కూర అయితే ఇంకా మసాలా వేయకుండా కట్టకుండానే చాలా కలర్ఫుల్గా గ్రేవీగా చాలా బాగుంది కదా. కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఒక 4-5 విజిల్స్ వస్తే ఇది కూడా రెడీ అయిపోతుంది. విజిల్స్ కూడా వచ్చేసినాయి. మూత అయితే తీసేసుకుని చూస్తాం. చూసారా, ఆయిల్ అయితే ఎలా పైకి తేలిందో. ఇంకా మసాలా కొత్తిమీర వేయాలండి. ఇప్పుడైతే మసాలా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసి దాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాను. కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది కదా అని. అది కూడా దగ్గరికి అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే భోజనం పెట్టమ్మా అన్నారు. బిర్యానీ కూడా చేశాను. పిల్లలైతే చాలా బాగుందమ్మా అన్నారు. Thank you. Please subscribe and like. Bye bye.